ప్రజలకి కుగ్రామాల్లో కూడా ఇప్పుడు పోలీసులకి దన్మన్ తిరగడానికి వెహికల్స్ ఇచ్చారు. అదేవిధంగా డాక్టర్లు నాణ్యమైనటువంటి నైపుణ్యమైనటువంటి వైద్యం చేయడం కోసం ముఖ్యంగా ఈ చర్చా గోష్ఠి, దీనికి పలువురు పొలిటికల్ నాయకుల్ని, press, Telangana State Medical Council regulatory authority వీరందరినీ ఆహ్వానించడం జరిగింది. మీడియా చైర్మన్ గా ఇంత కోఆర్డినేట్ చేస్తూ ప్రజలకి నాణ్యమైనటువంటి నైపుణ్యమైనటువంటి వైద్యం అందాలనేటువంటి కృతనిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మా ప్రెసిడెంట్ గారు ద్వారకానాథ్ రెడ్డి గారు, సెక్రటరీ అందరూ కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే, అన్క్వాలిఫైడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైద్యం చేయరాదు. దీనివల్ల యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటే జబ్బులు తిరగబెట్టి వేస్తున్నటువంటి మందులు పనిచేయకుండా పోతున్నాయి. అట్లాగే ఫార్మసీల్లో కూడా ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ వాడకము, యాంటీ ఫంగల్ మెడికేషన్స్ వాడకం ద్వారా అనేక రకమైనటువంటి జబ్బులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇప్పుడు యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది ఒక సెకండ్ కిల్లర్ గా దేశాన్ని మొత్తం ఈ ప్రపంచ దేశాలంటే భయపెడుతున్నటువంటి సందర్భంలో మనం ఇప్పుడు మేల్కొని ఇమీడియట్ గా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కమిషన్, డాక్టర్లకు ఐఎంఎస్, ఇండియన్ మెడికల్ సర్వీసెస్, అలాగే ఎమ్మెల్సీ కోటా, ఇలాగ అనేక ప్రతిపాదనలు కొన్ని సంవత్సరాల నుంచి ఈ 75 సంవత్సరాల చరిత్రలో మన ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ 100 సంవత్సరాల చరిత్రతోటి ప్రభుత్వాలను ఈ విషయాన్ని తెలియజేస్తాం.